తర్వాతి దేవుడికి వందనాలు, అమ్మగారు అయ్యగారికి వందనాలు, కూర్చున్నాడు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. మా మనవరాలకి నీళ్ళల్లో పడి ఒళ్ళంతా బొబ్బలు పోయినాయని మొన్న ఆధారం సాక్ష్యం చెప్పిన దేవుడు కృపను బట్టి ఈరోజు అంత బాగా ఆడుతున్నది, బాగా అయిపోయింది. దేవుడే పేరెత్తిచ్చిన బిడ్డ కాబట్టి దేవుడు ఆయనే ముట్టి స్వచ్ఛపరిచి బాగా చేసినాడు. నా కొడుకులు కూడా ముగ్గురు ఒకరిలో ఒకరు లేకుండా అరుచుకుంటా ఉన్నారు. నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటాను. అమ్మగారు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను, సిద్ధమ్మ నీ కుటుంబం మారుతుంది, ఐకమత్యంగా ఉంటారులే సిద్ధమ్మ అని చెప్తా ఉండింది. మొన్నటికి ముగ్గురు అన్నదమ్ములు మాట్లాడుకున్నారు, ఇప్పుడు బాగున్నారు. ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించను గాక. అందరికీ వందనాలు.
హల్లెలూయా.
కూడి వచ్చిన అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం అయితే నాది కాదు. ఈ సహోదరి పేరు దేవి, మనందరికీ తెలుసు. సంఘం పెట్టిన ప్రాంచి మన మధ్యకి వస్తుంది, కానీ సాక్ష్యం చెప్పడానికి ఇంకా కూడా భయం అంట. వచ్చేటప్పుడు నన్ను అడిగింది, లేదు మా ఎవరు సాక్ష్యం వాళ్ళే చెప్పాలి, నువ్వేం కొత్త కాదు కదా అంటే, లేదు చెప్పాలి చెప్పాలి అంతలోకే సరేలేమ్మా అని అన్నాను. ఆ టయానికి రమా ఉంటే రమానో నేను ఎవరొకరు చెప్తాంలే వచ్చినప్పుడు అన్నాము. మన అందరికీ తెలిసిన విషయమే, మొన్న బేస్తవారం క్లినిక్ చెవులోకి పోయిందని నీళ్ళు పోసి అది ఇంకా కొద్దిగా ఇబ్బంది అయినని బాధపడతా ఉన్నింది. నేను హాస్పిటల్కి పోతే తీసేసినారంట, ఏమీ లేదు. కాకపోతే గత ఐదు నెలలుగా పని లేదని ఆడ రెండు రోజులు ఈడ రెండు రోజులు ఆడ పది రోజులు ఈడ వారం రోజులు చేస్తా, చేసిన డబ్బులు కూడా తెచ్చుకోకుండా అందరినీ పనులు అడుగుతా చాలా బాధపడతా ఉన్నింది. మొన్న ఈ మధ్యన ఒక నెల కిందట నేను పనికి పోతా అంటే ఎదురుపడి చాలా బాధపడింది. అమ్మ రూమ్లో నన్ను ఎగతాళి చేస్తున్నారు, అట్టంటున్నారు ఇట్టంటున్నారు అంటే, నువ్వేం బాధపడాకమ్మా, అమ్మ నీ గురించి నిత్యము ప్రార్థన చేస్తుంది దేవి, నువ్వు వచ్చినా రాకపోయినా అమ్మ నీ గురించి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటుంది, సంఘంలో పెట్టిస్తున్నాము, సంఘ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు అని చెప్పి నువ్వు నాకు కాదు చెప్పాల్సింది దేవుడికే చెప్పి మొరపెట్టుకొని నిశ్చయంగా నీ పట్ల దేవుడు కార్యం చేస్తాడని చెప్పడం జరిగింది. ఎంతగానో బాధపడుతూ ఇంటికి పోయింది, ఏడ్చుకుంటానే నేను చూస్తానే ఉన్నాను. కానీ ఇప్పుడు చెప్తాంది, అమ్మ నేను అట్లా పనికి పోతున్నాను, నేను నాకు పని దొరికింది, శుక్రవారము లీవు, మామూలుగా శనివారం ఆదివారం కూడా ఆరు గంటలకంతా పొమ్మనేది, నేను చర్చికి పోవాలంటే దేవుడు నా పట్ల కార్యం చేసినాడమ్మా, సాక్ష్యం చెప్పు, ఆ పనిలో నేను స్థిరంగా ఉండేలాగా కూడా దేవుడు కార్యం చేసేలాగా చెప్పుమ్మా అనింది. మీ అనుదిన ప్రార్థనలో బిడ్డ గురించి, బిడ్డ కుటుంబం గురించి, పని గురించి దేవుళ్ళ ఇంకా బలపడలేక మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించిన మీకు, ఆత్మీయ తల్లికి అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఇచ్చిన సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అంకొచ్చి ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పడి ఉన్నది.
దేవాతి దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
ఆ బిడ్డ కొరకు భారం కలిగి ప్రార్థన చేద్దాం.
సంఘానికి, ఆత్మీయ తల్లిదండ్రులకి వందనాలు. ఆ సాక్ష్యం ఏదంటే, నేను రెండు వారాల నుంచి చాలా జ్వరము, దగ్గు, జలుబు, చాలా బాగాలేకుండా ఉన్నింది. సంఘంలో ఆ అమ్మగారికి చెప్పున్నాను, అమ్మ సంఘం అంతా ప్రార్థన చేసి ఉన్నారు. బేస్తారం పొద్దు ఆన్లైన్ ప్రార్థనకు రావాలి, ఎంతో నేను ఆశ కలిగి ఉన్నా కానీ నా నుంచి కాలేదు అసలు. ఊపిరి అసలు తిరగటం లేదు. అట్నే ప్రార్థన చేసుకుని అలాగే పడుకున్నాను. శుక్రవారం పొద్దు బల్ల ఉంది కదా ప్రభువా స్వస్థపరచయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు స్వస్థతనిచ్చాడు. ఇంకో సాక్ష్యం ఉంది, మా యొక్క చాలా బాగలేదు ఆమెకి కానీ రెండు కిడ్నీలు చెడిపోయి ఉన్నాయని అమ్మకు చెప్పాను, సంఘంలో కానీ చెప్పాను. తిరుపతిలో పది రోజులు బెడ్ మీద ఉన్నింది ఆమె. సంఘం ప్రార్థన, ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన ఆలకించి దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. ఆమె తిరిగి మళ్ళా ఇంటికి రావాలి ప్రభువా అని చెప్పి చాలా బాధపడి మళ్ళీ ప్రార్థన చేశాను నేను సంఘంలో. అయితే బైబిల్లో ఒక సేవకుడికి తిరిగి మళ్ళా ఆయుష్ని పొడిగించాడు కదా. మళ్ళా మేము ఈ కోడి దేశంలో మేమందరం చాలామంది కోడి దేశంలోనే ఉన్నాము. నా అక్క చెల్లెలు మేము ఆరు మంది అయితే ఇద్దరు చనిపోయినారు, నలుగురు ఉన్నాము. ఇక్కడ నా భర్త, నేను, మా అక్క కొడుకు, మా అక్క కూతురు, ఇంకొక అక్క, ఇద్దరు వదిన గారు, అందరం మేమందరం చాలామంది ఇక్కడే ఉన్నాం. ఆమె పెద్ద ఆమె, ఆమె చనిపోకూడదు తండ్రి, ఇంకా కొన్ని దినములు పొడిగించయ్యా, నీ దాసుడికి ఇచ్చినట్లుగా మీరు పొడిగించడని నేను చాలా ప్రార్థన చేశాను. దేవుడు నా మొర ఆలకించి ఆమెను తీసుకు వచ్చాడు ఇంటికి. ఇప్పుడు ఆమె బాగుందమ్మా నాకని ఆమె చేసుకుని ఆమె తింటుంది. ఇప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. ఈరోజు బల్లగా ఆదివారం కదా, ఈరోజు కానీ సన్నిధానానికి వెళ్ళింది. బల్లలో అంకేదో నీరసం వచ్చి పడిపోయినప్పటికీ దేవుడు మరి ముట్టి అక్కడ స్వస్థపరిచాడమ్మా నన్ను. ఇంకాను నా బలహీనత అంతా తొలగిపోయింది. మీరు చేసిన ప్రార్థనలు కోడి దేశంలో ఆత్మీయ తల్లిదండ్రులకి వందనాలు చెప్పమనింది. సంఘం అందరికీ చేసిన అందరికీ వందనాలు, ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. హల్లెలూయా.
వందనాలు చెల్లించుకుంటాం. ఆత్మీయ తల్లిదండ్రులు కూడా వందనాలు చెల్లించుకుంటాను. రెండు వారాల నుంచి పని కోసం పని లేదని అంశం రాపిచ్చిన్నాను. పని కోసం ప్రార్థన చేసినారు ప్రతి బిడ్డ. పని అయితే దేవుడు ఇచ్చాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా దేవుడు. నాకైతే సలూన్ వర్క్ అయితే వర్క్ అంతా వచ్చు. నాకైతే ఎక్కడా పని దొరకలేదు. పాషం గారు కూడా నెంబర్ ఇచ్చారు ఈ పనికి వెళ్ళమని. నేనైతే పని కోసం చాలా ప్రార్థించాను, ఎక్కడా పని దొరకలేదు. వెళ్ళాను కానీ అక్కడ శాలరీ సరిగ్గా ఇచ్చేవారు కాదు. అలాగే నేను దేవుని చాలా ప్రార్థించేదాన్ని. నేనైతే ఇప్పుడైతే మంచి సలూన్ దొరికింది దేవుడి దయ వల్ల. శాలరీ కూడా బాగా ఇస్తున్నారు. నా కోసం అందరూ ప్రార్థించేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.